ఈ రోజున విజయవాడలో షర్మిలమ్మ చేసిన సందడి సందడే సందడి. దేనికోసం ఈవిడ ఇంత సందడి హడావిడి? కారణం ఏంటంటే మెగా DSC అంట. మెగా మెగా డిఎస్సికి ప్రకటన ఇవ్వాలి ప్రభుత్వం. ఒకవేళ మెగా డిఎస్సికి ప్రకటన ఇచ్చింది అనుకోండి, అమలు చేసేటప్పటికల్లా మనకి ఈ ఎలక్షన్స్ డిక్లేర్ చేస్తారు. దాంతో నిబంధనలు అంగీకరించవు. కొత్త ప్రభుత్వం వస్తేనే కానీ ఎవరు ఏం చేయలేరు. ఇది చూసే వాళ్ళకి ఎలా ఉందంటే హై డ్రామాలా కనిపిస్తుంది. అన్నా చెల్లిలా వేస్తున్నవన్నీ పెద్ద డ్రామాలా కనిపిస్తుంది. ఇలాంటి ఇష్యూస్ బదులు కొన్ని నిజమైన ఇష్యూస్ ఉంటాయి కదా, ఆ సమస్యల గురించి, రోడ్ల మరమ్మతుల గురించి అప్పటికప్పుడు అయిపోతుంది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ వాటర్ సమస్య అలాంటివి ఎత్తుకొని పోరాడితే బాగుంటుంది. కానీ ఇది పనికి మాలిన ఈ DSC అలా అన్నంచి బాధపడకండి, ఎందుకంటే ఇది అయ్యే పని కాదు ఇప్పటికిప్పుడు. ఎందుకంటే ఎలక్షన్స్ వచ్చేస్తున్నాయి, చేయడానికి వీలు లేదు కూడా.